ఎమ్మిగనూరు 30 వార్డ్ ఇన్ఛార్జి లక్ష్మీనగర్ ఇప్పి నరసప్ప బేడ బుడగ జంగం వారి ఆధ్వర్యంలో కుర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనగేశ్వర రెడ్డి గారిని ఘనంగా సన్మానించడం జరిగినది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో మా బేడ బుడగల సమస్యపై అసెంబ్లీలో లేవనెత్తిన ఎమ్మెల్యే గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఎమ్మెల్యే పార్థసారగారికి, ఎమ్మెల్యే బివి జయనగేశ్వర రెడ్డి గారికి, ఎంపీ బైరెడ్డి శబరి గారికి రాష్ట్రవ్యాప్తంగా ఉన్న బేడ బుడగ జంగాలు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మినూరులో డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డికి ప్రత్యేకంగా శాలువాలు పూలమాలతో సన్మానించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇప్పి నరసప్ప, భీమన్న, నరసింహులు, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగాల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సంకల మహాలింగప్ప, రుద్రాక్షల దస్తగిరి, కొండపల్లి పెద్ద ఎల్లప్ప, కలగొట్ల దుర్గాప్ప, నాగలదిన్నె గెడ్డయ్య, సౌకరి సుంకన్న, సిరిగిరి బాలయ్య, ఎర్ర సుంకన్న, ఇప్పి వెంకటేశ, ఇప్పే లక్ష్మన్న, సిరవాటి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర ఉన్న దాన్ని ఈ ఇష్యూని డెఫినెట్గా మంత్రివర్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి మా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. దాని తద్వారా ఏం జరగాలి, ఏం మేలు చేయాలని దాని మీద చూస్తాం. కానీ ఒకటి వినాలి. ఏంటంటే ఇప్పుడు నిన్ననే మనకు గత ప్రభుత్వం నోటిఫికేషన్లో ఆశ చూపి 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 డిఎస్సిలో 6,000 పోస్టులు ఇస్తామని చెప్పి నాశనమైన తర్వాత ఈరోజు 10 ఏళ్ల తర్వాత అంటే దాదాపు
రంగాలలో గురించి ఆయన చాలా ఆవేదన గల జీవన విధానమని ఆయన తెలియజేసిన విధానం బట్టి మనమందరం మీరు సంతోషపడాలి. ఎందుకంటే మన వెనకబడిన